ప్రభుత్వము ప్రజాప్రభుత్వం, మీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా పనుల పండుగ అని చెప్పేసి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ సందర్భంగా మీ బురంతపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఎందుకు వచ్చినాం బురంతపల్లి కంటే అరవై మూడు లక్షల రోడ్ ఒకటి దన్నారంకి వెళ్ళి, అరవై మూడు లక్షల రోడ్ ఒకటి ఇక్కడికి వెళ్ళి మన మెయిన్ రోడ్డు ఇక్కడ కూడా ఎలక్షన్లో చెప్పినాం మేము. ఎన్నంటే అన్ని హామీలు ఇచ్చినాం, తెలియకుండా ఇచ్చినాం. ఏంటంటే కేసీఆర్ ఇంత అప్పు చేస్తాడు, ఇంత రాష్ట్రాన్ని దోసుకొని తినడని మాకు తెలియదు. అప్పుడు ఎలక్షన్ తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డాక తెలిసింది ఆరు లక్షల వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఎంత? ఆరు లక్షల వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. మెత్తి మెత్తికి నెలకు రేవంత్ రెడ్డి ఎంత కడుతున్నాడు అంటే ఆరు వేల ఐదు వందల కోట్లు మిత్తి కడుతున్నాడు. ఎంత? ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నాడు. మళ్ళీ ఏం ఎందుకు తీసుకున్నాడో అప్పు, మిత్తి మనం ఎందుకు కడుతున్నామో మనకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. మనకి ఇస్తానా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి, ఇచ్చిండా? ఎస్సీలకు ఎస్టీలకు వాళ్ళకి వీళ్ళకు మూడు ఎకరాల భూమి ఇస్తానాడు, ఇచ్చిండా? ఇంటికో ఉద్యోగం ఇస్తానాడు, ఇచ్చిండా? ఏది చేయకుండా అప్పు చేసి మాత్రం పోయిండు. వాళ్ళ కుటుంబం ఒకటి మంచిగా అయింది పదేళ్ళల్లో. ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న లీడర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే కానీ లీడర్లు కానీ వాళ్ళు మంచిగా అయినారు. వాళ్ళు ఇప్పుడు తిరుగుతుండొచ్చు కదా, టీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతలేరా? ఉన్నారా లేదా? ఈ రోడ్ వేయడము, బిల్డింగ్ కట్టడము ఇవన్నీ చేస్తున్నాడు. అప్పు ఏడికెళ్ళి తెస్తున్నాడో ఏం చేస్తున్నాడో దేవునికి ఎరక. కానీ అక్కడ మిత్తి కట్టేది మిత్తి కడుతున్నాడు, ఇక్కడ చేసేది చేస్తున్నాడు. ఇంకా ఒక నాలుగైదు ప్రామిసెస్ ఉన్నాయి మీకు మీకు ముట్టేటివి, మహిళలకు ముట్టేటివి. ముఖ్యంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ఒకటి ఉన్నది ఇంటికి, ఇంటి యజమానికి ఇచ్చేది ఉన్నది. అట్లనే ఈ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేటప్పుడు ఓ తులం బంగారం కూడా ఇస్తామన్నాం, ఆ తులం బంగారం ఇచ్చేది ఉన్నది. అట్లా రెండు మూడు కార్యక్రమాలు మిగిలి ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా తొందరలో ఈ అప్పు మిత్తి కట్టుకుంటా చేసుకుంటా ఇవి కూడా నాలుగైదు నెలల లోపల అవి కూడా ఇచ్చే కార్యక్రమం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చేస్తుంది. అట్లనే నేను మీ ఎమ్మెల్యేగా మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి మీ తెచ్చియాలనే ఆలోచన ఉన్నది. అట్లనే పెన్షన్ కూడా చాలా ముఖ్యమైనది. పెన్షన్ పెన్షన్ ఆయన ఉన్నప్పుడు ఏమి ఇచ్చిండో ఏం లేదో మీకు తెలుసు. కానీ మేము మనం ఇద్దామనుకున్నప్పుడు అంత అప్పుల పాలు ఉన్నామని చెప్పేసి పెన్షన్ కొద్దిగా ఆగింది. ఇట్లా ఏదైతే రెండు వేల ఐదు వందలు ఆగిందో, తులం బంగారం ఆగిందో అట్లా ఆగింది. కానీ గ్రూపులకు పైసలు లేకుండే ముందు పదేళ్ళు డ్వాక్రా గ్రూపులకు పైసలు ఇచ్చిండు ఆ కేసీఆర్?
ఇయ్యలేదు, ఇయ్యలేడు. మిత్తి లేకుండా పైసలు ఇయ్యలేడు, పైసలే ఇయ్యలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక ప్రతి గ్రూప్కు పది లక్షల రూపాయలు ఇస్తున్నాడు మిత్తి లేకుండా. అట్లా ఇవి వీటి కోసం కొన్ని ఇది చేస్తున్నాడు ఆయన. మహిళలను అందరినీ కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాడు. మొగోళ్ళను కాదు, మహిళలను కోటీశ్వరులను చేయాలని చెప్పేసి లక్ష్యంతో పనిచేస్తున్నాడు. అదే ప్రకారము ఏదొచ్చినా కూడా ప్రభుత్వం నుంచి మీ పేర్ల మీదనే వస్తున్నాయి. ఇల్లు వచ్చినా మీ పేరు మీదనే, రేషన్ కార్డు వచ్చినా మీ పేరు మీదనే, రెండు వందల యూనిట్ల కరెంటుది మీ మీ మాఫీ మీ దాంట్లోనే, అన్నీ మీ గురించే చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇక కొన్నేమో మన ఊరికి సంబంధించిన ఇప్పుడు మనోహర్ చెప్పిండు, ఈ ఏది భూమి ఇరవై ఎకరాలు ఒక్కనికే వచ్చింది, చాలామంది రెండు ఎకరాలు ఉంటే మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు దున్నుకున్నారు అని చెప్పేసి. అదేమున్నదో ఎంఆర్ఓ గారు ఈయనే ఉన్నారు, చెప్పినా నేను. ఆ ఇరవై ఎకరాల సంగతి ఏంది, ఈ రెండు ఎకరాలు ఉంటే నాలుగు ఎకరాలు తీసుకున్న సంగతి ఏంది, అవన్నీ కొద్దిగా మొత్తం ఎంక్వైరీ చెయ్యి, చేసి సర్వే పెట్టి అది ఎవరికి ఎంత ఉన్నదో తీసి ఆ మిగిలిన భూమి పక్కకు తీసి పెడితే, ఈ గవర్నమెంట్ వచ్చినాక అంతకుముందున్న గవర్నమెంట్ ఏమో అసైన్మెంట్ కమిటీ తీసేసింది, భూమి ఇచ్చింది ఎప్పుడన్నా ఎవరికన్నా పదేళ్ళలో ఇయ్యలే కదా, తీసేసింది, ఇచ్చుడు తీసేసింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేసి స్టార్ట్ అవుతున్నది. అయితే ఈ నెలను వచ్చే నెలను అసైన్మెంట్ కమిటీ వేస్తాడు. అసైన్మెంట్ కమిటీ వేస్తే ఏ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉంటాడో ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే దా కమిటీ చైర్మన్ ఉంటాడు. ఆ చైర్మన్ అయిన తర్వాత భూములు ఏవైతున్నాయో అప్పట్లోపట ఎంఆర్ఓ గారు కొలిసి మొత్తం సర్వే చేసి అద్దుబందులంతా ఫిక్స్ చేస్తాడు. మిగిలిన భూమి ఏదైతున్నదో భూమి లేని వాళ్ళకి అందరికీ భూమి ఇచ్చే కార్యక్రమం మాత్రం చేద్దాం.